నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ సిటీ నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు వార్డులలో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మద్దతుగా ఇంటింటి ప్రచారం. మొదటి ప్రాధాన్యత ఓటుతో ఆశీర్వదించాలన్న రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోటా సుధీర్, కూడా చైర్మన్ తుమ్మల బాబు. ఐఐటి జేఈఈ మెయిన్స్లో ప్రతిభ చూపిన కాకినాడ డాక్టర్ కేకేఆర్ గౌతమ్ విద్యార్థులు. దేశవ్యాప్తంగా నిర్వహించిన సెషన్ వన్లో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కు పైగా సాధించిన ఐదుగురు సర్పవరం బ్రాంచ్ విద్యార్థులు. నకిలీ నోట్లు చలామణి చేసే ముఠాను అరెస్ట్ చేసిన తూర్పుగోదావరి జిల్లా పోలీసులు. సుమారు కోటి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్. ఇక డీటెయిల్స్ చూస్తే, నకిలీ నోట్లు చలామణి చేసే ముఠా గుట్టును తూర్పుగోదావరి జిల్లా పోలీసులు రట్టు చేసి వారి వద్ద నుండి కోటి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ నెల ఒకటవ తేదీన బిక్కవోలు గ్రామంలో పల్లి రాంబాబు వద్దకు వచ్చిన హరిబాబు తన వ్యాన్ పాడైపోయిందని రిపేర్ చేయాలని చెప్పగా మెకానిక్ అయిన ఆకుల పవన్తో కలిసి హరిబాబు వ్యాన్ను గ్యారేజ్ దగ్గరికి తీసుకుని వెళ్లారు. సదరు వ్యాన్ను చెక్ చేసి రిపేర్ నిమిత్తం పదివేల రూపాయలు అవుతుందని మెకానిక్ తెలిపారు. హరిబాబు అడ్వాన్స్గా నాలుగు నకిలీ ఐదు వందల రూపాయలు ఇచ్చి మిగిలినవి రిపేర్ అనంతరం ఇస్తానని చెప్పి వెళ్లారు. మరుసటి రోజు మూడవ తేదీన వ్యాన్ రిపేర్ నిమిత్తం సామాన్లు కొనుటకు ముద్దాయి ఇచ్చిన ఐదు వందల రూపాయల నోట్లను ఫిర్యాది తీసి చూడగా అవి దొంగ నోట్లని అనుమానం వచ్చింది. బిక్కవోలు పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు ఇవ్వగా బిక్కవోలు ఎస్ఐ కేసు నమోదు చేశారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ నిరంతర పర్యవేక్షణలో ఈస్ట్ జోన్ డీఎస్పీ పి విద్య ఆధ్వర్యంలో అనపర్తి సిఐ, అనపర్తి, బిక్కవోలు, రంగంపేట పోలీసులు బృందాలుగా ఏర్పడి కేసు మిస్టరీ ఛేదించే ప్రయత్నం చేశారు. దర్యాప్తులో భాగంగా ఏడవ తేదీన నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి ఏడు వందల యాభై ఆరు నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు విలువ మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలను స్వాధీనపరుచుకుని రిమాండ్కు పంపించారు. ఆ తరువాత వచ్చిన సమాచారం మేరకు పద్నాలుగవ తేదీ సాయంత్రం అసలు సూత్రధారి అయిన కర్రి మణికుమార్ను గుంటూరులో పట్టుకొని అతని వద్ద నుండి ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నకిలీ ఐదు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, వంద రూపాయల నోట్లను కంప్యూటర్, సిపియు, లామినేటర్, పెన్ డ్రైవ్లు, స్కానర్లు మరియు ఎస్బీఐ పేపర్ షీట్లను స్వాధీనపరుచుకున్నారు. మొత్తం ఐదుగురు నుంచి ఒక కోటి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు దొంగ నోట్లను, తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అసలు కరెన్సీ నోట్లను, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వారిలో అంబేద్కర్ కోనసీమ జిల్లా గోపాలరావుపేట చిట్టూరి హరిబాబు, కాకినాడ జిల్లా కుయ్యూరు గ్రామం శీలం కేదారేశ్వర పరిపూర్ణ శ్రీనివాస్, కాకినాడ జిల్లా చీకట్ల ఏడుకొండలు, గుంటూరు జిల్లా బెండపూడి గ్రామం దోనెపూడి మధు, గుంటూరు జిల్లా బాలాజీనగర్ కర్రి మణికుమార్లు ఉన్నారు. ఈ కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి చాకచక్యంగా త్వరితగతిన ఛేదించిన Anaparthi C I V L V K Sumanth, Bikkavolu police station sub inspector V Ravichandra Kumar, Anaparthi police sub station sub inspector V Srinu, Rangampeta police station sub inspector T Krishnasai, సిబ్బంది ఏవి సత్యప్రసాద్, పి రాఘు, కానిస్టేబుళ్లైన M Veerababu, K Tirumala Yadav, V Trimurthulu, V Siva, V Ravikumar, V వరప్రసాద్లను జిల్లా ఎస్పీ అభినందించారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరు. దీంట్లో నలుగురు, ముగ్గురు they are from Kajuluru. Madhu అనేవాడు విజయవాడ, but he's also residing in Guntur, Balaji Nagar, in Akkayyapalem బేసిక్గా నేటివ్. బట్ అతను కూడా గుంటూరు షిఫ్ట్ అయ్యి. అవును అవును అదే పీ.
ఫేక్ నోటుకి నష్టం ఇచ్చేది ఎవరు ఉండదండి. మీకు మీకు ఇంతకు ముందు మీకు తెలుస్తుంది, మీకు తెలియక కాదు, మీకు తెలిసి అడుగుతున్నారు నాకు. ఏమిటంటే ఫేక్ నోటు మార్చడం తప్పు, ఫేక్ నోటు కలిగి ఉండడం తప్పు. ఏమండి, ఫేక్ నోట్ కలిగి ఉండడం దగ్గర చూస్తాం, ఒక యాభై రూపాయల నోటు వచ్చింది పాపం ఆయన దగ్గర.
బాగా నేరో ఓల్డ్ సిటీలో ఫ్రీ లెఫ్ట్ అనేది అనేది మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయిపోతుంది సార్.
ఏమండి, నిన్న హైదరాబాద్ మీకు చెప్పానో లేదో, మొన్న చెప్పాను కదా, ఆయన ఒక ముగ్గురు పెట్టుకుని ఫిట్ చేస్తే బాగుంటుంది కదా.
సార్.